Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ మీకు AWS free tier limitation పరంగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్తున్నానండి. మొన్నటి వరకు మనకి అంటే జస్ట్ ఒక ఫ్యూ డేస్ బ్యాక్ వరకు చూసుకుంటే AWS అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడు మీరు అకౌంట్ ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటున్నారో అప్పటి నుంచి వన్ ఇయర్ వరకు చాలా సర్వీసెస్ ఒక లిమిట్ వరకు, కంప్లీట్గా ఇప్పుడు ఏది ఫ్రీ ఉండదు, అలా ఉండాలని కూడా మనము ఎక్స్పెక్ట్ చేయలేము. బట్ ఒక లిమిట్ వరకు ప్రతి సర్వీస్ ఏదో ఒకలాగా మనకైతే ప్రాక్టీస్ చేసుకోవడానికి అవైలబుల్ అయ్యేదండి, ఫ్రీ టైర్లో ఉండేది అది. సో ఇప్పుడు AWS వాళ్ళు ఏం చేశారంటే అందులో చాలా చేంజెస్ తీసుకొచ్చారు. వన్ ఇయర్ ఫ్రీ అనే కాన్సెప్ట్ని ఇంకా పక్కన పెట్టేశారు. AWS అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడే మీది ఫ్రీ అకౌంటా లేకుంటే పెయిడా అన్నది మనల్ని అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే ఫ్రీ టైర్లు అఫ్ కోర్స్ స్టూడెంట్స్ కోసం ఎప్పుడూ ఆప్షన్ అనేది ఉండాలి కనుక మీకు ఏం చేశారంటే ఒక హండ్రెడ్ డాలర్స్ క్రెడిట్ ఇనీషియల్గా ఇస్తూ ప్రాక్టీస్ చేసుకోండి, తర్వాత దాన్ని బట్టి మీ ప్రాక్టీస్ని బట్టి మీరు అకౌంట్ని యూసేజ్ని బట్టి ఇంకొక హండ్రెడ్ డాలర్స్ కూడా ఇస్తాము అని చెప్పి AWS వాళ్ళు వాళ్ళ పోర్టల్లో చెప్తున్నారు. ఓకేనా? సో అంటే ఏమైందంటే ఇప్పుడు మనకి మొన్నటి వరకు చూసుకున్నాం అనుకోండి, ఒక ఈసీ టూ ఇన్స్టెన్స్ లాంటిది లాంచ్ చేసామంటే అందులో మనకి ఫ్రీ టైర్ ఎలిజిబిలిటీ ఉన్న ఇన్స్టెన్స్ టైప్స్ కొన్ని ఉండేవి, పెయిడ్ కంప్లీట్ పెయిడ్ ఉండేవి కొన్ని ఉండేవి. సో స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా ఫ్రీ టైర్ వాడుకునేవారు, వన్ ఇయర్ వరకు అవన్నీ ఫ్రీ ఉండేవి. సో ఆ ఆ పద్ధతి వేరేగా ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే AWS అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడే మనకి చాలా విషయాలు చెప్పేస్తున్నారు. లైక్ మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ నేను చెప్తా, అందులో ఏ చేంజెస్ వచ్చాయన్నది దాన్ని బట్టి మీకు ఒక అవగాహన వస్తుందండి. ఓకే, ఒకసారి అందరూ కూడా aws డాట్ అమెజాన్ డాట్ కామ్లోకి వెళ్ళిపోయారనుకోండి, అక్కడ మీకు క్రియేట్ అకౌంట్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసుకుని మీ మెయిల్ ఐడి సప్లై చేసేసి డీటెయిల్స్ ఇంకా వీళ్ళు అడిగే అకౌంట్ నేమ్ ఇది కూడా సప్లై చేసిన తర్వాత వెరిఫై ఈమెయిల్ బటన్ మీద క్లిక్ చేస్తే మీరు ఇక్కడ సమ్ క్యాప్చా అడుగుతుంది, జస్ట్ సెక్యూరిటీ వెరిఫికేషన్ కోసం, దాన్ని సప్లై చేసేయండి. ఆ తర్వాత మీరు ఏ మెయిల్ ఐడి అయితే సప్లై చేశారో ఆ మెయిల్ ఐడికి ఒక వెరిఫికేషన్ కోడ్ పంపిస్తున్నారు. ఓకే, ఆ వెరిఫికేషన్ కోడ్లో అంటే దాని లైఫ్ టైం వచ్చి టెన్ మినిట్స్ ఉంటుంది. దాన్ని జస్ట్ కాపీ చేసుకుని తీసుకెళ్ళి ఇక్కడ ఈ పేజ్లో పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసి వెరిఫై బటన్ మీద క్లిక్ చేస్తే మీ మెయిల్ ఐడి వెరిఫై అయిపోతుంది. ఇందులో ఏ విధమైన చేంజ్ లేదు, ఇప్పటివరకు అంతా ఓకే. అలాగే రూట్ యూజర్ అంటే మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడు ఏ మెయిల్ ఐడి అయితే సప్లై చేశారో ఆ మెయిల్ ఐడి ఓనర్ని రూట్ యూజర్ అంటారు. ఆ రూట్ యూజర్కి పాస్వర్డ్ అనేది సప్లై చేయడం. ఇది వీళ్ళు ఏం చేశారంటే నాలుగు డిఫరెంట్ కేసెస్ పెట్టారు, upper case, lower case, numbers, non alpha numerical characters ఇట్లాంటివి చెప్తూ అందులో at least three conditions satisfy అయ్యేలాగా మీ పాస్వర్డ్ సెట్ చేసుకోమని చెప్తున్నారు. ఇందులో కూడా పెద్ద చేంజ్ ఏం లేదు, ఇది కూడా ఓకే. ఓకేనా? సో తర్వాత ఇమీడియట్గా మీకు ఏం చెప్తున్నారంటే, బాబు aws సైన్ అప్ అవుతున్నావు కదా, నీ అకౌంట్ ప్లాన్ ఏంటి, choose free plan or choose paid plan అని చెప్పి చెప్తున్నారు అనమాట. వీళ్ళు ఏమంటున్నారంటే మీరు ఫ్రీ అంటే కంప్లీట్ ఫ్రీ ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఇంతకు ముందు ట్వెల్వ్ మంత్స్ వరకు ఫ్రీ ఉండేది. మేబీ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఉండొచ్చండి, మనం దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి. చాలామంది ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి అకౌంట్ క్రియేట్ చేసుకుని ఆ ఫీచర్ని మిస్యూజ్ చేస్తున్నట్లున్నారు. That's why ఏం చేశారంటే ఇది దీన్ని సిక్స్ మంత్స్కి తీసుకొచ్చారనమాట. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన అకౌంట్ క్రియేట్ చేసుకోగానే ఒక హండ్రెడ్ డాలర్స్ మనకి క్రెడిట్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, receive two hundred dollars credit కాదు, up to two hundred in credits అంటున్నారు. అంటే ఇనీషియల్గా కొంత ఇస్తారు, మనం ఎలా వాడుకుంటున్నాము అవన్నీ చూసి వాళ్ళకు కొన్ని టర్మ్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనం మీట్ అవుతున్నాము, అంతా పర్ఫెక్ట్గానే ఉంది అనుకుంటే అప్పుడు ఇంకొక హండ్రెడ్ డాలర్స్ మనకి ఎక్స్ట్రా ఇస్తున్నారు. Okay, after the six months free period or when all credits are used. అంటే ఇందులో మనకి ఏమంటున్నారంటే మీకు ఇచ్చిన క్రెడిట్స్ మొత్తం వాడేసుకుంటున్నా అంటే ఈ లోపల మనం అడగొచ్చు వాళ్ళని, సిక్స్ మంత్స్ లోపల మనం ఒక టూ టు త్రీ మంత్స్లో హండ్రెడ్ డాలర్స్ని వాడేసుకున్నాం అనుకోండి, అప్పుడు మళ్ళీ దాన్ని వాళ్ళని రిక్వెస్ట్ చేయడం ఏదో చేస్తే ఇంకొక హండ్రెడ్ డాలర్స్ ఇస్తారు వీళ్ళు వాళ్ళు. సో ఇందులో ఏదైనా కానివ్వండి, after the six months free period or when all the credits are used you can choose to upgrade to a pla paid plan, otherwise your account will close automatically అని చెప్పి మనకి క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఓకేనా? అంటే సిక్స్ మంత్స్ తర్వాత మనం ఖచ్చితంగా పెయిడ్ ప్లాన్కి స్విచ్ అవ్వాల్సిందే. ఓకేనా? లేదు అంటారా మీ అకౌంట్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది నైంటీ డేస్ తర్వాత. అంటే మీ అకౌంట్ ఎప్పుడైతే క్లోజ్ అయిందో అప్పటి నుంచి నైంటీ డేస్ తర్వాత మీ అకౌంట్లో ఉన్న రిసోర్సెస్ అన్నీ కూడా టెర్మినేట్ అయిపోతాయి. ఈ లోపల మీరు నైంటీ డేస్ మనకి ఏంటంటే టైం ఇచ్చినట్లు అనమాట. ఈ లోపల మనం మన రిసోర్స్ అన్నిటిని సెక్యూర్ చేసుకోవచ్చు అని చెప్పి. ఓకేనా? సో ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి, మొన్నటి వరకు లేదు, జాగ్రత్తగా చూసుకోండి. ఆ తర్వాత మీ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ సప్లై చేసేసి అగ్రి కొట్టిన తర్వాత మీ కార్డ్ ఇన్ఫర్మేషన్, అంటే ఇక్కడ మనకి కొన్ని విషయాలు ఉంటాయండి ఎప్పుడు కూడా. మీ క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ అంటే అన్ని రకాల కార్డులు కాదు, Visa card, Master card, American Express, RuPay card ఇలాంటి వాటిని మీరు సప్లై చేయొచ్చు అనమాట. సో అది సప్లై చేస్తున్నప్పుడు కూడా ఏంటంటే వాటికి బ్యాంక్ రిలేటెడ్గా ఏ విధమైన రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు. చాలామంది ఈవెన్ నా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్న చాలామంది స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఫేస్ చేస్తున్న ఇబ్బంది ఇదే అనమాట. వాళ్ళకి ఏంటంటే బ్యాంక్ రిలేటెడ్గా కొన్ని ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. లైక్ ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ డిజేబుల్ ఉండడం కానీ, కొన్ని రకాల in net banking related transactions in లేకపోతే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ రిస్ట్రిక్షన్ ఉండడం కానీ ఇలాంటివి ఉంటాయి. సో మీరు ఒకసారి మీ కస్టమర్ కేర్కి కాల్ చేసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఆ డీటెయిల్స్, మీరు మీ ఐడెంటిటీ ప్రూవ్ చేసుకుంటే వాళ్ళు అవన్నీ అలౌ చేస్తారు. సో ఇక్కడ మీకు టూ రూపీస్, ఇండియాలో అయితే టూ రూపీస్, యూఎస్లో అట్లా అయితే వన్ డాలర్ అట్లా ఛార్జ్ చేస్తారు. అది జస్ట్ మీరు సప్లై చేసిన కార్డ్ ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకోవడానికి అంతే. And after that seventy two working అవర్స్లో మీకు ఆ అమౌంట్ బ్యాక్ వచ్చేస్తుందండి, ప్రాబ్లం లేదు. జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకొని ఓకే, ఇక్కడ పాన్ కార్డ్ ఇలాంటివి సప్లై చేసి వెరిఫై మీద క్లిక్ చేసేస్తే మీరు మీ మర్చెంట్ పేజ్కి రీడైరెక్ట్ అవుతారు. అక్కడ మీకు మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని అక్కడ సప్లై చేసేయండి, సరిపోతుంది. ఓకేనా? తర్వాత మీరు మీ అకౌంట్ని దేనికోసం వాడుతున్నారు అని చెప్పి అడుగుతారండి. అంటే మీరు పర్సనల్ యూజా, ఇండివిజువల్ యూజా ఏంటి? మీ పర్సనల్ పర్ మీలో చాలామంది స్టూడెంట్స్ ఉంటారు కనుక పర్సనల్ యూజ్ అని ఇచ్చేసేయండి, ఇండివిజువల్. అలాగే మీరు ఏదైనా ఒక డాక్యుమెంట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ సప్లై చేయాలి. అలాగే మీకు ఒక అప్లోడ్ బటన్ ఉంటుందండి. అంటే మీరు పాన్ కార్డ్ ఇలాంటిది ఏదైనా ఫ్రంట్ ఎండ్ పార్ట్ ఒకటి వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఒకటి అప్లోడ్ చేయాలన్నమాట. మీ వెరిఫికేషన్, మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్టా కాదా అన్నది క్రాస్ వెరిఫై చేసుకోవడం కోసం ఇది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ విధంగానే ఇక పైనుంచి అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటారండి. మొన్నటి వరకు ఉన్న పద్ధతి వేరు, ఇక పైనుంచి ఉంటున్న పద్ధతి వేరు. అందరూ కూడా ఖచ్చితంగా మీ అకౌంట్లో వస్తున్న ఈ చేంజ్ని హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవాలి. ఓకేనండి? ఎందుకంటే ఈ ఫ్రీ ప్లాన్ అనే దాని పద్ధతి మారిపోయింది. అఫ్కోర్స్ ఇంతకు ముందర ఈ అప్డేట్ రాకముందర ఎవరు, ఇది only for the new customers అండి, అందరికీ కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం aws వాళ్ళ అఫీషియల్ డాక్యుమెంట్కి వెళ్ళామనుకోండి, ఇది A W S A W S dot Amazon dot com. ఇక్కడికి వచ్చి మీరు ఫ్రీ టైర్ రిలేటెడ్ ఈ రిలేటెడ్ పేజ్ ఒకటి మనకు వచ్చింది కదా, ఫ్రీ అని సెర్చ్ చేస్తే వచ్చింది. ఓకే, ఇది only for the new customers. పాత కస్టమర్స్కి వన్ ఇయర్ లోపల ఎలాంటి బెనిఫిట్స్ ఉండేవి ఇదివరకు, వాళ్ళ ఫ్రీ టైర్ లిమిటేషన్ ఎలా వర్క్ అయ్యేది ఆ ప్రకారమే ఉంటుంది. న్యూ కస్టమర్స్కి ఏంటంటే get up to two hundred dollars in credit credits ఇస్తున్నారు మనకి. అందులో కూడా ఏంటంటే ఇమ్మీడియట్గా మీ అకౌంట్ క్రియేట్ చేసి అన్ని రకాలుగాను మీరు సప్లై చేసిన ఇన్ఫర్మేషన్ అంతా ఓకే అయిపోయిన తర్వాత మీ మెయిల్ మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ అన్నీ కూడా వెరిఫికేషన్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ కార్డు కూడా వైట్ లిస్ట్ అయిన తర్వాత, అంటే మీరు పంపిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ అయ్యి మీ అకౌంట్ నుంచి ఒక టూ రూపీస్ డెడిక్ట్ డిడక్ట్ అయిన తర్వాత మీకు ఇమ్మీడియట్గా హండ్రెడ్ డాలర్స్ మీకు ఇస్తారండి. ఆ హండ్రెడ్ డాలర్స్ తోటి మీరు aws సర్వీసెస్ యూస్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ free pay free plan, paid plan క్లియర్గా ఇచ్చేసారండి.
ఇంతకు ముందర ఈ సర్వీసెస్ ఫ్రీ టైర్ అనే పద్ధతి ఒక రకంగా ఉండేదండి. అంటే ఇప్పుడు ఉదాహరణకి aws ఈసీ టూ తీసుకోండి. సింపుల్గా ఏమనేవాళ్ళు అంటే ఇదివరకు టీ త్రీ మైక్రో కానీ టీ టూ మైక్రో కానీ ఇలాంటి కొన్ని టైప్స్ ఆఫ్ ఇన్స్టెన్సెస్ చెప్పి అవి మీకు monthly seven fifty hours free అని చెప్పేవారు అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారు, monthly seven fifty hours free కాన్సెప్ట్ని పక్కన పెట్టేసి మీకు ఒక హండ్రెడ్ డాలర్స్ క్రెడిట్ ఇచ్చేశారు. ఆ హండ్రెడ్ డాలర్స్లోంచి ఈ టీ త్రీ మైక్రో వాడుకోవడానికి ఎన్ని ఛార్జెస్ పడాయో ఆ అమౌంట్ని డెబిట్ చేస్తారనమాట. ఓకే, అలా ఇప్పుడు ఎస్ త్రీ కోసం స్టోరేజ్ కోసం సమ్ ఛార్జెస్, ఆర్డిఎస్ కోసం, ఇప్పుడు ఆర్డిఎస్ కూడా అంత. ఇంతకు ముందర మనకి మంత్లీ సెవెన్ ఫిఫ్టీ అవర్స్ అట్లా ఫ్రీ ఉండేది. ఇప్పుడు ఏం చేశారు, మీరు వాడుకోండి, మైఎస్క్యూఎల్ వాడుకుంటారా, పోస్ట్గ్రెస్క్యూఎల్, మారియా డీబీనా, ఎస్క్యూఎల్ సర్వరా, ఏది వాడుకుంటారో వాడుకోండి. కానీ ఏమవుతుందంటే మీకు మంత్లీ సెవెన్ ఫిఫ్టీ అవర్స్ పక్కన పెట్టేసి హండ్రెడ్ డాలర్స్లోంచి ఆ అమౌంట్ని డెబిట్ చేస్తారనమాట మీకు. అట్లా ఆ విధంగా ఉంటుంది. అలాగే డైనమో డీబీకైనా ల్యాండాకైనా కొన్ని సర్వీసెస్ ఇదివరకు మనకి ఆల్వేస్ ఫ్రీ కేటగిరీలో ఉంటూ ఉండేవి. ఇప్పుడు కూడా అంతేనమాట, అలాగే ఉంటాయి. వీళ్ళు ఏమంటారు, ఒకసారి బ్యాక్ వచ్చి మళ్ళీ ఇక్కడ కింద చూడండి, ప్లస్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఆల్వేస్ ఫ్రీ మంత్లీ వచ్చి వన్ మిలియన్ ఫ్రీ రిక్వెస్ట్లు ఉంటాయి ఫ్రీగానే. ఓకే, ఆ తర్వాత ఛార్జెస్ ఏమైనా పడితే అవి మీ క్రెడిట్స్లోంచి డెబిట్ చేయడం, ఆ అమౌంట్ పోతుందన్నమాట. మీకు ఆ అమౌంట్లోంచి తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. అలా సిక్స్ మంత్స్ లోపల మీరు టూ హండ్రెడ్ డాలర్స్ ఖర్చు పెట్టేశారనుకోండి, అంటే ఇనీషియల్గా మీకు ఒక హండ్రెడ్ డాలర్స్ ఇస్తారు ఇక్కడ ఉన్నట్లుగా. ఈ హండ్రెడ్ డాలర్స్ అయిపోయిన తర్వాత మన యూసేజ్ని బట్టి మనం ఎలా aws సర్వీసెస్ తోటి ఇట్లా వర్క్ చేస్తున్నాం అన్న దాన్ని బట్టి ఇంకొక హండ్రెడ్ డాలర్స్ మనకు వస్తాయి. ఓకేనా, అది అది సెకండరీ, అది ఎంతవరకు ఇస్తారన్నది చూడాలి ఒకసారి. కాకపోతే ఇప్పటివరకు ఉన్న తెలుస్తున్న విషయాల ప్రకారం ఈ విధంగా ఉందన్నమాట. ఓకే, తర్వాత ఆర్డిఎస్, ల్యాండా ఏదైనా కానివ్వండి, వీళ్ళు వాడుతున్నప్పుడు వాటికి ఛార్జెస్ ఉంటాయి, కానీ మనం పే చేయక్కర్లేదు. అవి ఈ హండ్రెడ్ డాలర్స్లోంచి అవి డెబిట్ అవుతాయి మీకు అనమాట. ఇంతకు ముందర ఏంటంటే అసలు కౌంట్ అయ్యేది కాదు. మీరు E C two instances monthly seven fifty hours లోపల వాడినా వా వాడుతుంటే దాన్ని సెవెన్ ఫార్టీ నైన్ అవర్స్ వాడినా, ఈవెన్ సెవెన్ ఫిఫ్టీ అవర్స్ వాడినా మీకు ఏమీ ఛార్జెస్ ఉండవు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అమౌంట్ డెబిట్ అయిపోతూ ఉంటుంది అన్నట్టు. మీకు మీకు మీ అకౌంట్లో క్రెడిట్ అయిన ఈ హండ్రెడ్ డాలర్స్లోంచి ఆ అమౌంట్ క్రె డెబిట్ అయిపోతూ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మీరు చూసారనుకోండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇంతకు ముందర ఉన్నట్లుగానే యూజర్ ఇంటర్ఫేస్ ఉంది, కానీ మనకి ఇక్కడ కొన్ని క్రెడిట్స్ని వీళ్ళు యాడ్ చేస్తున్నారండి. మీరు ఇక్కడ చూస్తే credits remaining hundred U S dollars మీకు క్రెడిట్స్ ఉన్నాయి. అలాగే వన్ ఎయిటీ ఫైవ్ డేస్ అంటే ఇది ఇది సిక్స్ మంత్స్ అంటే మేబీ థర్టీ వన్ డేస్ ఇలా కొన్ని ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ కలుపుకుని మీ అకౌంట్ ఓపెన్ చేసినప్పటి నుంచి వన్ ఎయిటీ సిక్స్ డేస్ వస్తాయి. ఈ account twenty eighth Jan twenty twenty సిక్స్న open అయింది. సో దాని ప్రకారం మీకు వన్ ఎయిటీ సిక్స్ డేస్ వరకు వస్తుందన్నమాట. ఇక్కడ మీకు ఏంటంటే మీ అకౌంట్ ఐడి ఇవన్నీ మామూలేనండి. ఓన్లీ the thing is me billing structure మారిపోయింది, అలాగే మీ ఫ్రీ టైర్ లిమిటేషన్ మారిపోయింది అంతే.
ఇక్కడ మీరు ఏదైనా ఒక ఇన్స్టెన్స్ లాంచ్ చేద్దాం అనుకున్నారనుకోండి, ఇంతకు ముందర మనం ఏదైనా ట్రై చేసేయచ్చు. ఓకే, సో మీ అకౌంట్ ఏదైనా ట్రై చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటేనండి, T three micro, T three small, C seven one F X large ఇవి మాత్రమే ఫ్రీ టైర్లో మీకు ఎలిజిబిలిటీ ఇచ్చాడు. చూడండి, కొన్ని మాత్రమే ఇచ్చాడు చూసారా, అన్నీ ఇవ్వలేదు. వీళ్ళు ఏమంటున్నారు క్లియర్గా, this instance type is not eligible under the free plan, upgrade your account plan to plan to access the instance type. ఈ ఇన్స్టెన్స్ టైప్ మార్చుకోవాలంటే మీరు మీ మీ ప్లాన్ మార్చుకోవాలన్నమాట. అప్పుడే మీ అకౌంట్ అనేది మీ అకౌంట్లో ఇవన్నీ యాక్టివేట్గా ఉంటాయి, లేకపోతే ఇలా డిజేబుల్ మోడల్ మోడ్లోనే ఉంటాయి మొత్తం అంతా కూడా. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్, రీసెంట్గా వచ్చింది. ఓకే, అయితే వీళ్ళు ఏమంటున్నారంటే మీరు ఈ క్రెడిట్స్ని వాడుకుని చాలా సర్వీసెస్ తోటి చాలా సర్వీసెస్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి మనకు చెప్తున్నారు వీళ్ళు. చూడండి, హండ్రెడ్ డాలర్స్ క్రెడిట్ ఇచ్చారు. ఓకే, ఇది ఇక్కడున్న సర్వీసెస్ అన్నీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. Of course limit within the limits, beyond the limits కాదు, విత్ ఇన్ the limits మనం వీటితో వాడుకోవచ్చు. ఇది ఓన్లీ రీసెంట్గా అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్న వాళ్ళకి మాత్రమే, పాత వాళ్ళకి వాళ్ళ కండిషన్స్ ప్రకారమే ఉంటాయి. ఓకే, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ వరకు, అంటే ఈ చేంజ్, ఈ క్రెడిట్స్ ఇలాంటి చేంజ్ లేని క్రితం వాళ్ళ యూ వాళ్ళ ఫ్రీ టైర్ లిమిటేషన్ ఎలా ఉందో ఆ ప్రకారమే ఉంటుంది. కానీ ఇది మాత్రం ఈ విధంగా చేంజ్ అయిందండి. ఈ విషయాన్ని అందరూ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ దగ్గరకు వస్తాను. అఫ్కోర్స్ మనం aws టాపిక్స్ నేను మీకు పెండింగ్ పెట్టాను, రేపటి నుంచి వాటిలన్నింటినీ కూడా కంప్లీట్గా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాను. Okay guys, thank you so much. Bye bye.